పెద్ద ఎత్తున మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కార్యకర్తలకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నిజంగా కొడంగల్లో ఏమంటే నరేందర్ అన్న గెలిచిన తర్వాత, కేటీఆర్ అన్న దత్తత తీసుకున్న తర్వాత మూడు వందల కోట్లు తీసుకొచ్చిండు కొడంగల్కి. మీకు తెలవాలి ప్రజలారా, మూడు వందల కోట్లు తీసుకొచ్చిన తర్వాత కొడంగల్ని మున్సిపాలిటీ చేసిండు, కోస్గి మున్సిపాలిటీ చేసిండు. కొడంగల్కి నూట యాభై కోట్లు, కొడంగల్ మున్సిపాలిటీకి నూట యాభై కోట్లు తెచ్చిండు, కోసిగికి నూట యాభై కోట్లు తీసుకొచ్చిన ఘనత మా కేటీఆర్ అన్న గారిది. కొంతమంది సన్నాసులు మాట్లాడతారు, తిరుపతి రెడ్డి వార్డు మెంబర్ గిట్ట కాదు, రా దమ్ముంటే దళితబాల పోటీ చేయి నా మీద, నీకు దమ్ము ధైర్యం ఉంటే. సవాలు నిన్న చేసినంతగా మా నరేందర్ అన్న సహకారంతో, మా రామన్న గారి సహకారంతో దళితాబాద్ జీరో పెట్టిరా నిన్న. ఇప్పుడు రిజర్వేషన్ యాది అనికే ఉత్సవపడుతుంది అని ఉత్సవ రారా చూస్తాం. ఆయన ఇంకోటి కోడంగల్లో నరేందర్ అన్న గల్లీ గల్లీకి సీసీ రోడ్ వేసిండు. కోసిగి ఒక్కసారి చూడండి, గల్లీ గల్లీకి వస్తే ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని ఉద్దాడుతూ తిరుపతి రెడ్డి అనుకుంటా నవ్వుకుంటా. కానీ ఈరోజు తిరుపతి రెడ్డి కానీ రేవంత్ రెడ్డికి ఒక్కటి చెప్తా, నువ్వేది బెదిరించేది నన్ను? నీ ఏవో తెలంగాణ ఉద్యమంలో బుల్లెట్ రబ్బర్ బుల్లెట్లు తాకి సావంచులకు పోయి వచ్చినాం. గై నీ తాటాకులకు ఎవడు భయపడండి, ఇక్కడ కొడంగల్ ప్రయోజనాలు గుర్తుపెట్టుకో. మా నరేందర్ అన్న మా నరేందర్ అన్న చూస్తే పాపం స్వామిడు సాఫ్ట్, ఏ నరేందర్ అన్నకి ఏం పని ఉండదు, అన్ని పెళ్లిళ్ళకు వస్తాడు. మరి ఏమిటికి రావాలి నీలక్క, మరి లోట్లకు వస్తాం. అక్కడ అన్ని అలా కొడంగల్ నియోజకవర్గంలో అన్ని భూములు ఇట్లా పెద్ద పాము మింగినట్లు మింగుతున్నారు అంతా అక్కింపేట. కానీ మన అక్కడ ఇక్కడ అందరూ ఉన్నారు, దయచేసి మాట్లాడండి. రేవంత్ రెడ్డి ఏం భయపడాడు, ఓటుకున్నట్టు దొంగ ఫోర్ ట్వంటీ చా ఫోర్ ట్వంటీ మనిషి. మీరు కొడంగల్ ఒక్కటే గమనించండి, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. మన నరేందర్ అన్న గెలి గెలవాలంటే లోకల్ బాడీ ఎలక్షన్ ఎనిమిది మండల ఎనిమిది మండల ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ భారీ మెజార్టీతో గెలిస్తే మన కేసీఆర్ గారికి అదే అభిమానం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటూ ఇప్పుడు మన లక్కచర్ల సురేష్ ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.